శ్రీరామ్ ఈరోజు అయోధ్య రామజన్మభూమి ప్రాణప్రతిష్ఠ విషయంలో అక్షింతల పంపిణీ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవాకులు చవాకులు పేలడం అనేది దుర్మార్గం అక్షింతలు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా దాదాపు ఐదు వందల ఏళ్ల పోరాటం తర్వాత హిందువులు సాధించిన విజయాన్ని ప్రతి ఒక్కరూ పంచుకోవాలి ఆ యొక్క ప్రాణప్రతిష్ఠలో భాగస్వాములు కావాలనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువులను ఆ యొక్క రాముల వారి ప్రాణప్రతిష్ఠలో భాగస్వాములను చేయాలనేటువంటి ఒక సంకల్పంతో అక్షంతల పంపిణీ జరిగింది కానీ రాముడు అంటే తెలియదు హనుమంతుడంటే తెలవదు కానీ రాముల వారి తర్వాత అక్షంతల పంపిణీ చేయాలి అనేటటువంటి ఒక అబద్ధపు మాటలు మాట్లాడడం అనేది రేవంత్ రెడ్డికి ఒక ముఖ్యమంత్రి హోదాలో తగదు అసలు ముస్లింల యొక్క డిఎన్ఏ ఏదైతే ఉందో దాన్ని కాంగ్రెస్ వంట పట్టించుకున్నటువంటి వ్యవస్థ ఉన్నాం రాముడిని అవమానించిన చరిత్ర కాంగ్రెస్ది రామ సేతు కల్పితమని వాదించినటువంటి చరిత్ర కాంగ్రెస్ది రామాలవారిక వారి కార్యక్రమానికి ఆహ్వానిస్తే తిరస్కరించి ముస్లింల ఓట్లు పోతాయని చెప్పేసి నల్ల దుస్తులు ధరించి నిరసన కలిగినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది రాముడు కల్పితమని ఆరోపణ చేసినటువంటి వ్యవస్థ కాంగ్రెస్ పార్టీది కాబట్టి నర నరనరాన రాముడి పైన విద్వేషం నెంకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాముడిని మేము కూడా పూజిస్తాం మేము కూడా హిందువులమే అని చెప్పేసి మాట్లాడడం అనేది హాస్యం ఒక పెద్ద జోకు ఒకవేళ మీరు హిందువులే అయితే మీరు రాముడి వారసులే అయితే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠకు మిమ్మల్ని ఆహ్వానిస్తే మీరు ఎందుకు రాలేదు ఈరోజు సెంటిమెంట్ తగిలించే విధంగా తెలంగాణలో గ్రామ దేవతలను పూజించేటువంటి సంస్కృతి మాది అని చెప్పేసి చెప్తా ఉన్నారు మీది కాదు హిందువులది ఈరోజు హిందుత్వాన్ని కాపాడేటువంటి పైన విషయం కక్కడం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గం కేవలము ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ముస్లింల మెప్పు కోసం ఈరోజు రాముల వారిపైన అవాకులు చవాకులు పెరగడం అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అలవాటుగా మారుతుంది అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిరాన్ని జీర్ణించుకోలేక ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రతి హిందువు తమ గుండెలో బంధించినటువంటి రాముణ్ణి చూసి ఈరోజు రాముణ్ణి పూజించే వారికి రామ మందిరాన్ని కట్టిన వారికి మేము అండగా నిలబడతాం ఆదరిస్తామని చెప్పేసి ఏదైతే హిందూ సమాజం కుతనిశ్చయంతో ఉందో దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన రాముడి యొక్క అక్షింతలపై ఈరోజు నిందలు వేస్తా ఉన్నారు అయోధ్యలో కలిసినటువంటి అక్షంతలను తీసుకొచ్చి గామగామాన్ని అత్యంత భక్తి శ్రద్దలతో వితరణ చేసినటువంటి చరిత్ర విశ్వ హిందూ పరిషత్ బహిరంగ కార్యకర్తలది కానీ ఈరోజు కంట్రోల్ బియ్యాన్ని తీసుకొచ్చి పసుపు కలిపి అక్షింతలు చేసిన ఇది కాదు అని చెప్పేసి ఇది అయోధ్య నుంచి రాలేదని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డికి అసలు రాముడు దేవుడే కాదు అని చెప్పేసి వాదించినటువంటి మీకు అశ్చింతల యొక్క పవిత్రత దాని యొక్క భక్తి శ్రద్దలు మీకు తెలియవు కాబట్టి మీరు ఇదే విధంగా ముస్లింల మెప్పు కోసం హిందూ సమాజాన్ని ఈ యొక్క రాముడిని రాముడి యొక్క అశ్చింతలను కూడా విమర్శించేటువంటి స్థాయికి మీరు దిగజారడం అనేది దుర్మార్గం కాబట్టి హిందూ సమాజం రామభక్తులు దేశభక్తులు హనుమంతుడి భక్తులు మీ యొక్క అరాచకాలను చూస్తూ ఊరుకోలేరు కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాలుగా మీరు హిందూ ద్వేషంపై ఈ యొక్క హిందువులపై ద్వేషం నింపుకొని రకరకాలుగా చరిత్ర ఎవరు కూడా మరవరు కాబట్టి హిందూ సమాజం సంఘటితమైంది మీకు బుద్ధి చెప్పినందుకు సిద్ధమైంది కాబట్టి రాముడి యొక్క అశింతలను మీ యొక్క మెప్పు అవసరం లేదు రాముడి యొక్క భక్తి రాముడి యొక్క అక్షింతలు రాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ అనేది ప్రతి హిందువుకు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి అయోధ్య నుంచి వచ్చినటువంటి పవిత్రమైన అక్షింతలను ప్రతి కుటుంబానికి ప్రతి హిందువుకు చేరవేసినటువంటి ఒక సంకల్పంతో విశ్వ హిందూ పరిషత్ ముందుకెళ్లింది అందులో విజయం సాధించింది ఈరోజు రాముల వారి యొక్క ప్రాణప్రతిష్ట అనేది జనవరి ఇరవై రెండు అనేది చరిత్రలో నిలిచిపోయినటువంటి రోజు అది ప్రపంచం అంతా కూడా ఎదురు చూసినటువంటి హిందువులందరూ కూడా దాదాపు వందల సంవత్సరాల పోరాట ఫలితం ఈ రోజు ఆలోచించినటువంటి రోజు కాబట్టి అది చరిత్రలో ఒక చిరస్థాయిగా సువర్ణక్షణంతో లిఖించబడినటువంటి రోజు ఆ యొక్క రోజును జీర్ణించుకోలేక ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అవాకులు చవాకులు పెళ్తా ఉంది ఇది దుర్మార్గమైనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్రనే ముస్లిం యొక్క ఎజెండా వాళ్ళది వాళ్ళ యొక్క డిఎన్ఏనే ముస్లిం డిఎన్ఏ కాబట్టి హిందువులపై హిందువుల యొక్క ఆరాధ్య దైవం రాముడిపై రాముడి అక్షంతలపై హనుమంతుడిపై హనుమంతుడి ర్యాలీ పైన విమర్శలు చేస్తే హిందూ సమాజం చూస్తూ ఊరుపోదు రాముడిని పూజించని మీరు రాముడిని మొక్కని మీరు హనుమంతుడి ర్యాలీలో పాల్గొనని మీరు రాముడి యొక్క ప్రాణపరిష్ట కార్యక్రమానికి ఆహ్వానిస్తే తెలిసినటువంటి మీరు రాముడి గురించి రాముడి యొక్క అక్షంతల గురించి మాట్లాడే అసహత లేదని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిస్తా ఉంది జయ శ్రీరామ్